పెద్దల సంరక్షణ కరువైన పిల్లలకు ప్రభుత్వమే ఆదుకుంటుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్లోని చిల్ర్డన్ ఆఫ్ చైల్డ్ కేర్ ఇనిస్ట్యూట్ వారి ఆధ్వర్యంలో బర్త్, కాస్ట్, సదరం సర్టిఫికెట్లు, ఆధార్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శిశు విహార్లో ఉన్న పిల్లలకు తక్కువ సమయంలో వివిధ రకాల సర్టిఫికెట్లు అందిస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున శుభాకాంక్షలు తెలిపారు. అలాగే సమాజంలో గుర్తింపు లేని వారికి ప్రభుత్వం ప్రామాణిక కార్డును ఇచ్చేలా కృషి చేస్తానన్నారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో హైదరాబాద్ జిల్లా మిగిలిన జిల్లాలకు ఆదర్శంగా నిలుస్తుందన్నారు. కార్యక్రమంలో G H M C commissioner Ronald Ross, Hyderabad collector Anudeep Durishetty, ఇతర ఉన్నతాధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఉండేటువంటి స్ఫూర్తిని మనమంతా కలిగి ఉండాలని సందర్భంగా కోరుతూ మరొక్కసారి ఈ కార్యక్రమం నిర్వాహకులు తమ జిల్లా కలెక్టర్ గారికి ప్రభుత్వం తరఫున అభినందన తెలియజేస్తూ అందుకు సహకరించినటువంటి జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ కావచ్చు, చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూట్స్ నడుపుతున్నటువంటి ఆర్గనైజేషన్స్ కావచ్చు, వ్యక్తులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు చేస్తూ సెలవు తీసుకుంటాను.